ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ప్రతి ఉదయమున ఆయన తన కంఠస్వరమును మనకి వినిపిస్తూ ఉన్నాడు. యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలివి. ఎందుకంటే యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ దేవుడై ఉన్నాడు. నీ దేవుడు బలవంతుడై ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి నీవు భయపడనవసరం లేదు. ఆయన నీకు తోడుగా ఉండి సహాయము చేసే దేవుడు. ఈ ఉదయకాలము ఆయన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనమును చదువుకుందాం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానము నీ కొరకే, ఈ ప్రత్యక్షపు వాక్కు నీ కొరకే, ప్రభు నీకు అనుగ్రహించిన మాట. అవును, నీవు ఎవరివైనా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ అవసరతలో ఉన్నా ఆయన అంటున్నాడు కదా, ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పిస్తాను అంటున్నాడు. మరలా రప్పిస్తాను అంటూ ఉన్నాడంటే, ఒకవేళ ఆరోగ్యము మరి సరి అయిన అనుభవములో మరి లేకుండా అస్వస్థత కలిగిన అనుభవము, రోగముతో నిండిన అనుభవము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏమాత్రము కూడా నెమ్మది లేని అనుభవము కదండి, ఉపశమనము లేని అనుభవముతో ఉన్నావేమో. ఆధ్యాత్మికంగా అవ్వచ్చు, శారీరకంగా అవ్వచ్చు, మానసికంగా ఏ విధమైన అనుభవంలో ఉన్నప్పటికీ ఆయన నీకు ఆరోగ్యమును స్వస్థతను మరలా ఇస్తానంటున్నాడు. అంటే ఒకవేళ కోల్పోయి ఉన్నావా, ఒకవేళ పోగొట్టుకొని ఉన్నావా, చెదిరిపోయి ఉన్నావా, ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, మరలా నీకు స్వస్థతను ఆరోగ్యమునే కాకుండా ఆయన అంటున్నాడు కదా, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను ఎలా ఇస్తున్నాడో తెలుసా? సమృద్ధిగా బయలుపరచుచున్నాను అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సమృద్ధిగా. అవును, మరి అది ఎంతో మరి పొంగి పొర్లే అనుభవము. దావీదు భక్తుడు అంటాడు కదా, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని, కృపాక్షేమములే నా వెంట వచ్చును అని. ఆ అనుభవములో ప్రభు సమృద్ధిగా, ఒకవేళ ఆరోగ్యాన్ని కోల్పోయావా, సమాధానాన్ని కోల్పోయావా, సత్యవాక్యములో నుంచి వైదొలిగిపోయావా, దేవుని దుఃఖపరిచిన అనుభవములో శోధనలకు, ఆకర్షణలకు అవును గురి అయి లోకము వైపు ఆకర్షితులంగా ఒకవేళ చెదిరిపోయి, అవును లోకాన్ని, పాపాన్ని ఆశించిన అనుభవములో తప్పిపోయామా, చెదిరిపోయామా? మరలా దేవుని యొద్దకు వస్తే ఆయన అంటున్నాడు కదా, నేను నీకు ఆరోగ్యమును స్వస్థతను మరలా ఇస్తాను. నీవు ఏ పరిస్థితిలో బంధించబడి ఉన్నప్పటికీ, ఏ బలహీనతలో బంధించబడి ఉన్నప్పటికీ, బయటికి రాలేని స్థితిలో ఇదే నా జీవితం, ఇంకా ఈ బలహీనతలోనే, ఈ రోగములోనే, ఈ సమాధానము లేని అనుభవంలోనే, సత్యమార్గములో నడవని అనుభవంలోనే నా జీవితం కొనసాగవలసి ఉన్నదేమో, ఇంకా నేను మంచి అనేది, బాగు అనేది, స్వస్థత అనేది నా జీవితంలో కలుగదేమో అని ఒకవేళ చింతిస్తూ ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా? ఆయన అంటున్నాడు కదా, సమృద్ధిగా బయలుపరుస్తానంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అనుగ్రహిస్తున్న శక్తి కలిగిన వాక్కును విశ్వాసముతో స్వీకరిద్దాం. ఎక్కడ ఏ శోధనలో, ఏ మరి ఆ దేవునికి బాధను, మరి ఆయనకు ఆయాసాన్ని కలిగించే అనుభవాల్లో ఎక్కడ తప్పిపోయినప్పటికీ దేవుని వాక్యము చదువుటలో, దేవుని స్తుతించుటలో, ఆయనను ఆరాధించుటలో, ఆయన సన్నిధికి వెళ్ళుటలో, సత్యవాక్యములో, అవును ఎక్కడ మనము తప్పిపోయాం, ఆయన మరలా ఆయన యొద్దకు వచ్చినప్పుడు తన స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు. సరిచేసుకో, దేవునికి లోబడు, దేవుని యందు విధేయత చూపు. ఆయన నీకు సమృద్ధి జీవాన్ని ఇచ్చే దేవుడు. ఆయన నీకు సమృద్ధికరమైన సమాధానమును, సమృద్ధికరమైన స్వస్థతను, ఆరోగ్యమును మరలా అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. ఎక్కడ నీవు బలహీనపడినావో, ఏ పరిస్థితుల్లో బలహీన పడిపోయావు, ఏ పరిస్థితుల్లో మరి అస్వస్థత కలిగి ఉన్నావు, ఆ అనుభవాలన్నిటి నుంచి ఆయన నిన్ను సరిచేసే దేవుడు, నిలబెట్టే దేవుడు, బాగు చేసే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు. కనుక దేవుని వాక్యానికి విధేయత చూపి దేవుని ఎదుట నిన్ను నీవు సరిచేసుకొని, ఎక్కడ తప్పిపోయినా, అవును ఎక్కడ తొలగిపోయినా, ఎక్కడ బలహీనపడినా ప్రభువా నన్ను బాగు చేయి. అవును నాయనా, నీవు గొప్ప దేవుడవు, మంచి దేవుడవు, నన్ను స్వస్థపరిచే దేవుడవు, నాకు సమాధానం ఇచ్చే దేవుడవు, సత్య సమాధానములను సమృద్ధిగా నీవు అనుగ్రహిస్తానంటున్నావు. నీకు వందనాలు అని దేవుని స్తుతిద్దాం, దేవుని ప్రార్థిద్దాం. సంతోషముతో దేవుని యొక్క అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని ప్రభుతో ప్రారంభిద్దాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడ్డలను మీరు దర్శించినందుకు స్తోత్రాలు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించేదనంటున్న దేవుడు. అవును ప్రభువా తండ్రి, అదే కాకుండా సత్య సమాధానములను సమృద్ధిగా అనుగ్రహిస్తానంటున్న దేవుడు.
ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ స్థితిలో అస్వస్థత కలిగి ఉన్నారో, ఏ ఏ స్థితిలో గాయపడి ఉన్నారో, ఏ స్థితిలో ప్రభువా ఏ అనుభవంలో చెదిరిపోయి ఉన్నారో, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడో నాయన, వారి గాయములను మానిపే దేవుడో దేవాని కొందనాలు. ఎక్కడ ధైర్యము చెడి ఉన్నారో ఆ బిడ్డల్ని ఈ వాక్కు ద్వారా ధైర్యపరచండి, ఆదరించండి, లేవనెత్తండి. సత్య సమాధానములను కలిగిన, సమృద్ధి కలిగిన సత్య సమాధానములను నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభువా. నీ వాక్యమే సత్యము, నీ వాక్యము చదువుటలో సమాధానము, నీ వాక్యానికి లోబడుటలో సమాధానము, నీ వాక్యానుసారంగా జీవించుటలో, నీ యందు విధేయత చూపుటలో సమాధానం ఉంది నాయన. నీ చిత్తము నెరవేర్చుటలో సమాధానం ఉంది ప్రభువా. ఆ అనుభవంలో నీ బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. నీకు వందనాలు. నీలో స్థిరులుగా, బలవంతులుగా, అవును ప్రభువా, నీ బిడ్డలను ఆశీర్వదించమని, బలపరచమని, వారి దినమును సాతానుడు సంతోషాన్ని దొంగిలించకుండా ప్రతి దినము ప్రతి క్షణము నీలో బలముగా, సంతోషముగా, సమాధానముగా జీవించే కృపతో నీ బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.